Hi, welcome back to Darshini's Telugu channel. I am Priya. మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సూచనలు ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. పొరపాటు వలన లేదా గ్రహపాటు వలన మీ వలన ఓ తప్పు జరిగితే ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి దారులు వెతకకుండా శిక్ష పొందడంలోనే తృప్తి ఉందని తెలుసుకుంటారు. పనిని దైవంగా భావిస్తారు. మీ పనిని ప్రేమించడం తెలుసుకుంటారు. ప్రేమించేటంతగా మీ పనిని ఇష్టపడతారు. మీ బాధ్యతని మీ భుజాలపైనే మోస్తారు. మూడోది పరనింద, ఆత్మస్థుతి. ఈ రెండు కాలాన్ని వృధా చేసేవే తప్ప నీ ఎదుగుదలకు ఏ రకంగానూ ఉపయోగపడవు అన్న నగ్న సత్యాన్ని ఒప్పుకుంటావు. అందని చందమామ కోసం, నేలపాలైన పాలు కోసం ఏడవడం మానేస్తావు. వాస్తవాన్ని అంగీకరించడం నేర్చుకుంటావు. జీవిత లోపాలు నీకు శాపాలు కావు అన్న నిజాన్ని అర్థం చేసుకోగలుగుతావు. అకారణ కోపాన్ని, పగని విడిచిపెడతావు. అది ఎదుటివారి కోసం కాదు, నీకు నువ్వు చేసుకునే ఓ పెద్ద సహాయంగా భావిస్తావు. వెలలు కన్నా విలువల్ని చూడడం నేర్చుకుంటావు. నైతిక విలువల్ని పాటిస్తూ ముందుకు సాగిపోతుంటావు. అందరూ మిమ్మల్ని నచ్చాలా, మెచ్చాలా అన్న ఆలోచన కూడా లేకుండా, దానికోసం వృధా ప్రయత్నాలు చేయకుండా మీరు మీలా బ్రతుకుతారు. ఈ లక్షణాలు మీలో పెరుగుతున్నా లేదా ఇటువంటి అలవాట్లు మీరు పెంచుకుంటున్నా మీకు మంచి రోజులు వస్తున్నాయనే దాని అర్థం. ఇందులో మీకు ఏ అంశమైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు. మీరు దేన్నైనా విభేదిస్తే కామెంట్స్లో పంచుకోగలరు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.